ప్రస్తుతం మన మార్కెట్లో లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్తో ఎలక్ట్రిక్ స్కూటర్ని నలభై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయలకి అమ్ముతున్నారు. బట్ ఒకనొక టైంలో lithium ion battery pack even no licence సెగ్మెంట్లో ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకోవాలనుకున్న ఒక డెబ్బై వేల రూపాయలు, ఎనభై వేల రూపాయలు పే చేయాల్సిన పరిస్థితి. అలాంటి ఇంత చవక ధరకే లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్స్ ఎలా లభిస్తున్నాయి? మరి నలభై వేల రూపాయలకి, యాభై వేల రూపాయలకి లభించే ఎలక్ట్రిక్ స్కూటర్స్ మనం తీసుకోవచ్చా లేదా? ఒకవేళ తీసుకుంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన ev Kurradu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ ev Kurradu.
మీరు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ లేదా ఎలక్ట్రిక్ బైక్ లేదా ఎలక్ట్రిక్ సైకిల్ కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన ev Kurradu కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
ఫస్ట్ విషయం ఏంటంటే, మార్కెట్లో అసలు నలభై వేల రూపాయలకి, యాభై వేల రూపాయలకి lithium ion battery pack rate ఎలా లభిస్తుంది అంటే, మనం ఒకప్పుడు ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఇదే లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్తో ఒక నాన్ రిజిస్టర్డ్ స్కూటర్ని అమ్మాలంటే కనుక కస్టమర్స్కి సుమారుగా డెబ్బై వేల రూపాయల ప్రైస్ ఆ సెగ్మెంట్లో నడిచేది మార్కెట్. బట్ ఇప్పుడు ఇంత తక్కువగా ఇస్తున్నారంటే రెండు విషయాలు జరగాలి. ఒకటి, మార్జిన్ ఏమైనా తక్కువ వేసుకోవాలి, లేదా అంతర్జాతీయంగా మార్కెట్లో లిథియం అయాన్ రేట్లైనా తగ్గి ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఫస్ట్ విషయం చూసుకున్నట్లయితే, మనకి నిజంగానే లాస్ట్ కొన్ని ఇయర్స్ని చూసుకున్నట్లయితే కనుక అంతర్జాతీయ మార్కెట్లో లిథియం బ్యాటరీల యొక్క రేట్లు అనేవి తగ్గుతూ వచ్చినాయి అనమాట. సో మీకు ఒక రిపోర్ట్ అయితే చూపిస్తాను. సో ఇది బ్లూంబర్గ్ ఎన్ఈఎఫ్ సంస్థ వాళ్ళు చేసిన ఒక రిపోర్ట్ అనమాట. ఆ రిపోర్ట్ ప్రకారం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై సంవత్సరానికి వచ్చేసరికి గ్రాఫ్ ప్రకారంగా చూసుకుంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో కిలో వాట్ అవర్కి నూట ఎనిమిది డాలర్కి లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ అనేది లభిస్తుందని చెప్తున్నారు. అంటే ఒక కిలో వాట్ అవర్కి ఇంత ప్రైస్ ప్రజెంట్ అంతర్జాతీయ మార్కెట్ లభిస్తుంది అనమాట. అదే మనం ప్రీవియస్ గా రెండు వేల పదమూడులో చూసుకుంటే ఒక కిలో వాట్ అవర్కి ఎనిమిది వందల ఇరవై ఏడు డాలర్లుగా ఉండేది. అదే చాలా వరకు తగ్గుతూ వస్తుంది అనమాట. ఈవెన్ లాస్ట్ ఇయర్ తో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంతో పోలిస్తే నూట పద్దెనిమిది ఉండేది, రెండు వేల ఇరవై ఐదులో నూట ఎనిమిది డాలర్లు తగ్గింది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఇప్పుడే ఈ నెలలోనే స్టార్ట్ అయింది కాబట్టి మనం టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ యొక్క స్టాటస్ ని నేను తీసుకుని అయితే మీకు చెప్తున్నాను అనమాట. సో మరి ఆ ప్రైస్ నే మనం ఒకసారి క్యాలిక్యులేట్ చేస్తే, సో నూట ఎనిమిది డాలర్లు మల్టిప్లైడ్ బై తొంభై రూపాయలు మన ప్రజెంట్ ఈ ఇండియన్ రూపీకి యూఎస్డికి కన్వర్షన్ చేసుకుంటే సుమారుగా తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు అయితే అవుతుంది అనమాట. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఈ రిపోర్ట్ ఏం చెప్తుందంటే ఇది మ్యానుఫ్యాక్చరర్ కి వచ్చే అమౌంట్, అంటే ఒక కిలో వాట్ అవర్కి మ్యానుఫ్యాక్చర్కి అయ్యే కాస్ట్ అని చెప్తున్నారు. మ్యానుఫ్యాక్చర్ నుంచి కస్టమర్కి వెళ్ళే టైంకి ఇంకా ప్రైజెస్ అనేవి ఇంకా పెరగాలి కాబట్టి అందులో మార్జిన్స్ కానివ్వండి, దానికి సంబంధించిన అడిషనల్ మార్జిన్స్ అనేవి యాడ్ చేసినప్పుడు ప్రైజెస్ పెరగాలి కదా. మరి ఎందుకు ఇంకా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారంటే మార్కెట్ గురించి మనం ఇంకొన్ని విషయాలు తెలుసుకోవాలన్నమాట. సాధారణంగా లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్స్ అనేవి మూడు రకాలుగా ఉంటాయి అనమాట. గ్రేడ్ ఏ సెల్స్ అంటారు, గ్రేడ్ బి అంటారు, యూజ్డ్ సెల్స్ అంటారు. వాస్తవానికి ఒక లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ తయారవ్వాలంటే అందులో కొన్ని సెల్స్ ఉంటాయి అనమాట. సెల్స్ అన్నింటిని కలిపి ఫైనల్ గా బ్యాటరీ ప్యాక్ కింద తయారు చేస్తారు కాబట్టి సో సెల్స్ ని grade A, grade B, used cells అంటారు. సో యూజ్డ్ సెల్స్ ని రీఫర్బిష్డ్ అని కూడా పిలుస్తారు. సో మనకి గ్రేడ్ ఏకి గ్రేడ్ బికి రీఫర్బిష్డ్ కి తేడా ఏంటంటే, మన గ్రేడ్ ఏ అంటే ఏంటంటే మంచి క్వాలిటీ సెల్స్, అంటే ఇందులో మనకి క్వాలిటీ లిథియం ఏదైతే ఉంటుందో క్వాలిటీ లిథియం ఉంటుందన్నమాట. అందులో లిథియం కంటెంట్ ఎక్కువ యూజ్ చేస్తారు. ఈవెన్ ఇందులో ఉన్న యానోడ్, క్యాథోడ్, లేకపోతే ఇందులో సెపరేటర్ ఎలిమెంట్స్ ఏదైతే ఉంటాయో బ్యాటరీ లోపల lithium ion battery pack final గా ఫామ్ చేసినప్పుడు మనకి లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ పనిచేయాలంటే కనుక యానోడ్, క్యాథోడ్, అలానే సెపరేటర్ ఇవన్నీ ఎలిమెంట్స్ ఉంటాయి అనమాట. సో వీటిలో ఉన్న క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అనేది గ్రేడ్ ఏ సెల్స్ లో యూజ్ చేస్తారు. నెక్స్ట్ గ్రేడ్ బి వచ్చేసరికి కొంచెం క్వాలిటీ అనేది తగ్గుతుంది అనమాట. యూజ్డ్ సెల్స్ వచ్చేసరికి ఆల్రెడీ గ్రేడ్ ఏ కానివ్వండి, గ్రేడ్ బి సెల్స్ ఏదైతే ఉంటాయో వాటిని ఉపయోగించి, అంటే వాటిని ఒక వన్ ఇయర్ పాటు లేకపోతే ఒక సిక్స్ మంత్స్ పాటు వాడిన తర్వాత, సో ఈ యూస్ కేసెస్ ఎలా ఉంటాయంటే ఉదాహరణకి మెడికల్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి. సో మెడికల్ ఎక్విప్మెంట్ ఎలా ఉంటుందంటే సో వాటిలో ఒక సిక్స్ మంత్స్ లేకపోతే వన్ ఇయర్ పాటు యూస్ చేస్తారు. ఎందుకంటే పేషెంట్స్ వాడే ఉదాహరణకి వీల్ చైర్స్ ఉంటాయి, లేకపోతే మనకి బయో ఎక్విప్మెంట్ ఉంటాయి అనమాట. సో వాటిల్లో లిథియం అయన్ బ్యాటరీ ప్యాక్స్ యూస్ చేస్తారు. సో వాటిని టూ ఇయర్స్ పాటు త్రీ ఇయర్స్ పాటు యూస్ చేయరు అనమాట, పేషెంట్స్ యూస్ చేస్తారు కాబట్టి. సో వాటిని వాడిన కొంత టైం తర్వాత ఆ బ్యాటరీ ప్యాక్స్ని రిమూవ్ చేసేస్తారు. అలాంటి వాటిని యూజ్ అయిన బ్యాటరీ ప్యాక్స్ని తీసుకుని మరొకసారి వీటిని, అంటే మనకి కస్టమర్కి అమ్మేటప్పుడు ఇది యూజర్ సెల్స్ అని చెప్పరు, బట్ అలా వాటిని రీఫర్బిష్ లేదా యూజర్ సెల్స్ అంటారు. వాటిని మూడో కేటగిరీలోకి వస్తాయి అనమాట. స్టార్టింగ్లో చెప్పిన వన్ హండ్రెడ్ ఎయిట్ యూఎస్డి ఏదైతే ఉందో ఇది గ్రేడ్ ఏ రిలేటెడ్గా మార్కెట్లో తగ్గిన ప్రైజెస్. ఓకే, అర్థమైందా? మరి తొమ్మిది వేల ఏడు వందల సుమారుగా అంత ప్రైస్ అవుతున్నప్పుడు గ్రేడ్ బి కానివ్వండి యూజ్ సెల్స్ అనేవి ఇంకా తక్కువ ప్రైస్కి వస్తాయి అనమాట. ఎందుకంటే దీనికన్నా ఎక్కువ క్వాలిటీ ఎలిమెంట్స్ ఉండవు కాబట్టి. అలానే గ్రేడ్ సి అంటే యూజర్ సెల్స్ వచ్చేసరికి ఆల్రెడీ ఒక బ్యాటరీ ప్యాక్ని వాడేసి వాటిని మరొకసారి సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ దాన్ని రీఫర్బిష్ చేసి కొత్తగా పైన తొడుగులు కొత్త తొడుగు తొడిగి దాన్ని కొత్తగా రీఫర్బిష్డ్ అని చెప్పి మార్కెట్లో వదులుతారు అనమాట. సో వీటిని రీఫర్బిష్డ్లోకి వెళ్తాయి. సో ఈ పాయింట్స్ అన్ని మీరు గమనించిన తర్వాత మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది. గ్రేడ్ ఏ గ్రేడ్ బికి అలానే యూజ్డ్ సెల్స్ లేదా రీఫర్బిష్డ్ సెల్స్ కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే మనకి గ్రేడ్ ఏలో అనేది మంచి క్వాలిటీ ఉంటుంది అనమాట. అంటే ఈ బ్యాటరీ సెల్స్ ని యూజ్ చేస్తే కనుక మీకు కొంచెం ఎక్కువ లైఫ్ టైం వచ్చే అవకాశం ఉంటుంది. ఈవెన్ థర్మల్ రన్ ఈవెంట్స్ జరిగే అవకాశం తక్కువ ఉండదు. సో యూజువల్ గా లిథియం అయన్ కెమిస్ట్రీలో మీకు ఇప్పుడు ఈ పర్టికులర్ గ్రేడ్ ఏ కానీ గ్రేడ్ బి కానివ్వండి యూజర్ సెల్స్ ఏదైతే చెప్తున్నానో నేను స్పెసిఫిక్ గా ఎన్ఎంసి కెమిస్ట్రీ గురించి చెప్తున్నాను. సో ఎన్ఎంసి కెమిస్ట్రీనే ఎక్కువగా ఇప్పుడు ఫార్టీ థౌసండ్ రూపీస్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ లో ఉన్న lithium ion battery pack electric scooters లో ఉపయోగిస్తున్నారు. సో ఎన్ఎంసీలో ఏంటంటే ఫైర్ అనేది జరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఎన్ఎంసి కెమిస్ట్రీ ఈవెన్ మీరు గ్రేడ్ ఏ సెల్ తీసుకున్నా యూజర్ సెల్స్ లో చూసుకున్నా కూడా ఫైర్ జరిగే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ ఎన్ఎంసి కెమిస్ట్రీలో నేచర్ అనేది ఉంటుంది. సో ఇది ఫ్లేమబుల్ టెక్నాలజీ, ఇన్ఫ్లేమబుల్ బ్యాటరీస్ కాదనమాట. బట్ గ్రేడ్ ఏకి గ్రే మనకి యూజర్ సెల్స్ లోకి వచ్చేసరికి క్వాలిటీలో డిఫరెన్స్ ఏంటంటే ఈ ఫైర్ ఇన్సిడెంట్ జరిగే ఛాన్సెస్ అనేవి గ్రేడ్ ఏ క్వాలిటీకి తక్కువ ఉంటుంది, అదే మనకి యూజర్ సెల్స్ అనేది ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో క్వాలిటీ పెరిగే కొద్దీ మనకి రేటు పెరిగే కొద్దీ క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ పెరిగే కొద్దీ మీకు ఫైర్ ఇన్సిడెంట్స్ అవకాశాలు తక్కువ ఉంటుంది. అలానే దీంతో పాటుగా మనకి quality of the battery pack ఉండడం వల్ల ఏంటంటే మీకు లైఫ్ సైకిల్స్ ఎక్కువ ఉంటుంది. అంటే మీకు ఎక్కువ కాలం ఆ బ్యాటరీ ప్యాక్ ఎక్కువ కాలం మీరు యూస్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలానే పర్ఫార్మెన్స్ డ్రాప్ అవ్వకుండా మీరు ఎలక్ట్రిక్ వెహికల్ ఎక్కువ యూస్ చేయాలన్నా కూడా మీకు మంచి క్వాలిటీ ఉన్న సెల్స్ యూస్ చేస్తే మీకు ఎక్కువ లైఫ్ టైం అనేది వస్తుంది అనమాట. సో అందుకనే ప్రజెంట్ మార్కెట్లో లిథియం అయాన్ సంబంధించిన ధరలు తగ్గినాయి, అది వాస్తవమే. కానీ అంతర్జాతీయంగా మ్యానుఫ్యాక్చర్ లెవెల్లో తగ్గే ఆ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి మార్కెట్లో లభిస్తున్న ఎలక్ట్రిక్ స్కూటర్ బ్యాటరీ ప్యాక్స్ ఇంకా తక్కువ ధరకి ఇస్తున్నారు. కారణం ఏంటంటే మనకి ప్రజెంట్ ఇస్తున్న మార్కెట్లో ఐదర్ గ్రేడ్ బి కానివ్వండి, యూజ్డ్ సెల్స్ లేదా రీఫర్బిష్ సెల్స్ సంబంధించిన బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉన్నాయో అది మనకి తక్కువ ప్రైస్ లో లభిస్తున్న ఎలక్ట్రిక్ వెహికల్స్ లో యూజ్ చేసే అవకాశం చాలా ఎక్కువ అయితే ఉందన్నమాట. కారణం మీరు గ్రేడ్ ఏ సంబంధించిన బ్యాటరీ ప్యాక్స్ ఇవ్వాలనుకుంటే దీని ప్రైజెస్ మ్యానుఫ్యాక్చర్ లెవెల్లోనే మీకు చెప్పినట్టుగా nine thousand seven hundred rupees పడుతుంది. సో ప్రజెంట్ మనకి వీళ్ళ కాస్టింగ్ అరౌండ్ చూసుకున్నట్లయితే ఒక కిలో వాట్ అవర్కి పదిహేను వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయల వరకు కూడా కస్టమర్ లెవెల్లో ఆ ప్రైస్కి ఇచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం దాన్నే క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక పదిహేను వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు కస్టమర్కి per kilo watt hour cost అయింది అనుకోండి. జస్ట్ ఒక రెండు kilo watt hour battery pack అంటే ఒక ఎనభై కిలోమీటర్ రేంజ్ ఇచ్చే ఒక బ్యాటరీ ప్యాక్ ఉన్న ఎలక్ట్రిక్ స్కూటర్ కస్టమర్కి ఇవ్వాలంటే అప్పుడు కస్టమర్కి ఎంత అవుతుంది? కేవలం టూ కిలో వాట్ అవర్ అంటే పదిహేను వేల రూపాయలు మల్టిప్లైడ్ బై టూ అంటే ముప్పై వేల రూపాయలు బ్యాటరీకే ఖర్చు అవుతుంది. మీకు అర్థమవుతుందా? సో అప్పుడు ఆ కాస్ట్కి కస్ట్ ఈ గ్రేడ్ ఏ సెల్స్ ఉన్న తయారు చేసిన వెండర్ ఎవరైతే ఉన్నారో లేకపోతే ఆ మ్యానుఫ్యాక్చర్ ఎవరైతే ఉన్నారో స్కూటర్ని ఇవ్వలేరు కదా. ఇది కాకుండా మళ్ళీ స్కూటర్ కాస్ట్, దానికి సంబంధించిన మార్జిన్ ఇవన్నీ వేసుకోవాలంటే ప్రైస్ పెరిగిపోతుంది. అందుకని మనకి గ్రేడ్ బీకి వచ్చేసరికి ఇంకా కొంచెం ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా యూజర్ సెల్స్లో ఇంకా తక్కువ ప్రైస్కి వస్తుంది కాబట్టి ఆ ప్రైస్ని మ్యాచ్ చేయడం కోసం ఎవరైతే మార్కెట్లో ప్రైస్ ఆ వెహికల్స్ అమ్ముతారో సో ఐదర్ గ్రేడ్ బి కానివ్వండి, యూజర్ సెల్స్ యూజ్ చేసే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం మార్కెట్లో ఈ పర్టికులర్ వెహికల్స్ ఎటువంటి వెహికల్స్ అమ్ముతున్నారు, ఈ ఫార్టీ థౌసండ్ రూపీస్ కానీ ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ కానివ్వండి, అవన్నీ కూడా నో లైసెన్స్, అలానే no registration. So no licence no registration scooters లోనే స్పెసిఫిక్ ఈ తక్కువ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నారు. సో తక్కువ పర్ఫార్మెన్స్ ఉంటుంది, అలానే మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అనేవి నో లైసెన్స్ నో రిజిస్ట్రేషన్ సెగ్మెంట్లో ఈ forty thousand fifty thousand rupees electric scooters ఇస్తున్నారు. మరి ఇటువంటి ఎలక్ట్రిక్ స్కూటర్స్ తీసుకునే ముందు కస్టమర్స్ చెక్ చేసుకోవాల్సిన కొన్ని పాయింట్స్ అయితే మీకు ఇప్పుడు చెప్తాను. సో ఫస్ట్ గా మనకి రెగ్యులర్ గా దొరికే లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ సంబంధించిన ప్రైజెస్ చూసుకున్నట్లయితే, అలానే మనకి బడ్జెట్ సంబంధించిన ప్రజెంట్ మీకు మార్కెట్ లో లభిస్తున్న ఫార్టీ థౌసండ్ రూపీస్ కో లేకపోతే ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ కే lithium ion battery pack electric scooters ఇస్తున్నారు, కంపారిజన్ మనం గమనిస్తే కనుక ఫస్ట్ కాస్ట్ లో అనేది మనకి డిఫరెన్స్ కనిపిస్తుంది. కాస్ట్ వచ్చేసరికి పదమూడు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు, ఇంకా కాస్ట్ ఉంటే కనుక ఈవెన్ పద్దెనిమిది వేల రూపాయల వరకు పర్ కిలోమీటర్, ఈవెన్ కొన్ని కంపెనీస్ అయితే ట్వంటీ థౌసండ్ రూపీస్ కూడా కస్టమర్స్ నుంచి చార్జ్ చేస్తుంది. ఈవెన్ ఎక్కువ ఎక్కువ కూడా ఉంటాయి. మనకి ఎంత క్వాలిటీ అనే కొద్దీ క్వాలిటీ పెరిగే కొద్దీ ఆ సెల్ క్వాలిటీ పెరిగే కొద్దీ ఇంకా ప్రైస్ అనేది పెరుగుతుంది అనమాట. మనకి ఇందులో కాంపోనెంట్స్ కాస్ట్ అనేవి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఓవరాల్ గా సెల్ క్వాలిటీ బాగుంటుంది కాబట్టి ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ అనేది ఉంటుంది. సో గ్రేడ్ ఏ సెల్స్ అనేవి ఏదైతే ఉందో మన బడ్జెట్ సంబంధించిన battery packs lithium ion battery packs లో కాస్ట్ ప్రజెంట్ మార్కెట్ లో యావరేజ్ గా ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి తొమ్మిది వేల రూపాయలకి కిలో వాట్ అవర్ కి కస్టమర్స్ కి ఇవ్వడం కానివ్వండి ఈ ఈ ప్రైస్ సెగ్మెంట్ లో మార్కెట్ లో అయితే జరుగుతుంది అనమాట. సో మనకి ప్రైజెస్ చూడండి ఆల్మోస్ట్ సగం రేటుకి గ్రేడ్ ఏ బ్యాటరీ ప్యాక్స్కి మనకి లేకపోతే గ్రేడ్ బి కానివ్వండి రీఫర్బిష్డ్ సెల్స్ బ్యాటరీ ప్యాక్స్ కున్న డిఫరెన్స్ మీరు గమనించండి. సో ప్రైజెస్ అనేది తగ్గుతుంది. కారణం ఏంటంటే quality of the battery pack, quality of the cells లో డిఫరెన్స్ ఉండడం వల్ల మనకి ఈ ఓవరాల్ ప్రైస్ అనేది డిఫరెన్స్ వస్తుంది. సో మనకి ప్రైస్ ఎప్పుడైతే తగ్గుతుందో కస్టమర్కి ఆ వెహికల్ని తక్కువకి ఇవ్వగలుగుతున్నారు. మరొకసారి మార్కెట్లో ఈ కాంపిటేటివ్ సెగ్మెంట్ పెరిగిపోయేసరికి మనటి వరకు గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్స్ ఒక నలభై వేల రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ ఇచ్చారు. ఇప్పుడు నలభై వేల రూపాయలకి లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్తో ఇవ్వాలంటే అటు మరీ గ్రేడ్ ఏ సెల్ ఇద్దామంటే కస్టమర్కి ప్రైస్ పెరిగిపోతుంది. ప్రైస్ పెరిగితే మళ్ళీ కస్టమర్ ఒక డెబ్బై వేలు ఎనభై వేలు పెడితే మళ్ళీ రిజిస్ట్రేషన్ మోడల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి నాన్ రిజిస్టర్డ్లో మన గ్రేడ్ బి కానివ్వండి, లేకపోతే రీఫర్బిష్ సెల్స్ అనేవి వాడే అవకాశం ఎక్కువైతే ఉంటుంది అనమాట. నెక్స్ట్ అందులో మనకి ఇందులో ఏ గ్రేడ్ సెల్స్ యూస్ చేసే అవకాశం ఉంటుంది. మనకి బడ్జెట్లో దొరికే lithium ion battery pack scooters లో మీడియం లేదా బి గ్రేడ్ సెల్స్ యూస్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో మన రెగ్యులర్ గా ఉండే lithium ion battery pack scooters ఎక్కువ ప్రైస్ ఉన్న బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉంటాయో దీని ఛార్జింగ్ సైకిల్స్ సుమారుగా వెయ్యి నుంచి పదిహేను వందల వరకు లైఫ్ సైకిల్స్ అయితే ఉంటాయి అనమాట. అదే మనకి బడ్జెట్ లో వచ్చి సుమారుగా ఆరు నుంచి తొమ్మిది వందల వరకు ఛార్జ్ సైకిల్స్ ఉంటాయి. సో ఛార్జ్ సైకిల్స్ అంటే ఏంటంటే, సో మనం ఒక వెహికల్ ని తీసుకున్న తర్వాత ప్రతిరోజు ఛార్జింగ్ పెట్టుకుంటాం, వాడుకుంటాం. సో ఛార్జ్ అయిన తర్వాత మనం వాడేస్తాం కదా, మళ్ళీ ఛార్జ్ పెట్టుకుంటాం. ఇలాగా ఛార్జింగ్ పెట్టుకుని వాడేసి మళ్ళీ ఛార్జ్ పెట్టుకునేడానికి ఒక లైఫ్ సైకిల్ అవుతుంది అనమాట. ఛార్జింగ్ డిశ్చార్జింగ్, ఒక ఛార్జింగ్ ఒక డిశ్చార్జింగ్ సైకిల్ మొత్తానికి ఒక లైఫ్ సైకిల్ అంటాం అనమాట. సో దాన్ని అలా ఛార్జ్ సైకిల్స్ లో పిలుస్తాం అనమాట. ఇలాగా మన క్వాలిటీ ఏ సెల్స్ లో థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ లైఫ్ సైకిల్స్ అయితే ఉంటాయి అనమాట. సో దాని వరకు కూడా మీకు డిగ్రేడేషన్ అనేది జరుగుతుంది, బట్ స్టిల్ పర్ఫార్మెన్స్ అనేది ఉంటుందో కొంచెం మెయింటైన్ అనేది జరుగుతుంది అనమాట. So lithium ion battery packs కొంచెం గ్రేడ్ ఏ సెల్స్ లో ఎక్కువ కాలం లైఫ్ సైకిల్స్ అనేది నిలబడే అవకాశం అయితే ఉంటుంది. అదే మనకి తక్కువ ప్రైస్ లో లభించే లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉంటుందో six hundred to nine hundred charge cycles, అంటే మీకు క్యాలిక్యులేషన్ వేసుకుంటే సుమారుగా ఒక two years two and half years వరకు మీకు చెప్పాను. అదే మన గ్రేడ్ ఏలో ఒక ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మాక్సిమం లైఫ్ సైకిల్ చెప్పాను. ఇక్కడ బట్ గమనించాల్సింది ఏంటంటే నేను మాక్సిమం చెప్తున్న పారామీటర్ ఏదైతుందో ప్రజెంట్ మార్కెట్లో కస్టమర్స్కి ఇచ్చే lithium ion battery pack warranty చూసుకుంటే ఫైవ్ త్రీ ఇయర్స్ వరకు ఇస్తున్నారు. దాని తర్వాత ఎక్స్టెండ్ వారంటీ ఇస్తున్నారు. త్రీ ఇయర్స్ కంపారిజన్ చేసుకున్నా కూడా మనకి గ్రేడ్ బి కానివ్వండి, refurbish cells, battery pack cells అయితే ఉన్నాయి కొంచెం తక్కువ లైఫ్ సైకిల్స్ అయితే ఉంటాయి compared with grade A cells. దాని యొక్క లైఫ్ సైకిల్స్ ఎక్కువ అయితే ఉంటుందన్నమాట. మనకి గ్రేడ్ ఏ సెల్స్ లో ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ ఉండదు. ఫాస్ట్ ఛార్జింగ్ అంటే మీరు రెగ్యులర్ గా ఇంటి వద్దనే టెన్ ఆంప్స్ ఛార్జర్ తో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. Even D C fast charging station దగ్గరికి వెళ్ళి గంట లోపల నేను ఎయిటీ పర్సెంట్ ఛార్జ్ చేసుకోవాలనుకుంటే మీకు ఖచ్చితంగా గ్రేడ్ ఏ సెల్స్ యూజ్ చేయాలి. అదే మనకి ఇప్పుడు తక్కువ ప్రైస్ లో లభిస్తున్న బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉన్నాయో, తక్కువ ప్రైస్ లో లభిస్తున్న ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఉన్నాయో మరి ఫాస్ట్ గా ఛార్జింగ్ పెట్టుకోకూడదు. ఇన్ కేసు నేను పెట్టుకుందా అంటే కనుక మీకు ఫైర్ ఇండెంట్ జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మీకు ఎంత చెప్పే సెల్ క్వాలిటీ తక్కువ ఉంటుంది కాబట్టి ఈవెన్ టెన్ ఆంప్స్ ఛార్జర్ ఇచ్చి మీరు ఈ ప్రైస్ సెగ్మెంట్ లో ఛార్జింగ్ పెట్టుకోమన్నా కూడా మేమైతే రికమెండ్ చేయమన్నమాట. సో సిక్స్ ఆంప్స్ ఆ ఛార్జర్ యూస్ చేసుకుంటే మీకు బెటర్, ఇంకా ఎక్కువ వెళ్ళే కొద్దీ, ఎందుకంటే మీకు సెల్ క్వాలిటీలో డిఫరెన్స్ ఉన్నప్పుడు మీరు ఫాస్ట్ గా ఛార్జింగ్ పెడితే వాటి యొక్క లైఫ్ ఇంకా ఫాస్ట్ గా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సో దాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. సో మీరు ఎక్కువ కాస్ట్ ఉన్న లిథియం అయాన్ సెల్స్ ఏదైతే ఉంటాయో, ఆ వెహికల్స్ ఏదైతే ఉంటాయో వాటిలో మీకు కొంచెం అడ్వాన్స్డ్ బిఎంఎస్ యూస్ చేసే అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు హై థర్మల్ స్టెబిలిటీ లభించే అవకాశం ఉంటుంది. సో ఏంటి advance B M S high thermal stability అంటే అర్థం ఏంటంటే, ఒక బ్యాటరీ ప్యాక్ లోపల వందలాది సెల్స్ ఉంటాయి. ఈ సెల్స్ ని మనం ఛార్జ్ చేసినప్పుడు, డిశ్చార్జ్ చేసినప్పుడు అది ప్రాపర్ గా అన్ని సెల్స్ కూడా ఎట్ ఏ టైం ఛార్జ్ అవ్వాలి, ఎట్ ఏ టైం డిశ్చార్జ్ అవ్వాలి. సో కొన్ని సెల్స్ కనుక సరిగ్గా ఛార్జ్ అవ్వకుండా ఇంబ్యాలెన్స్ అయింది అనుకోండి, మొత్తం ఓవరాల్ బ్యాటరీ ప్యాక్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో మనకి ఈ అడ్వాన్స్డ్ బిఎంఎస్ యూస్ చేయడం వల్ల, కొంచెం హై క్వాలిటీ బిఎంఎస్ యూస్ చేయడం వల్ల ఏంటంటే ఏమన్నా సెల్ సరిగ్గా ఛార్జింగ్ అనేది డిశ్చార్జ్ అవ్వకపోతే దాన్ని ఆ బిఎంఎస్ బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. సో కంటిన్యూస్ గా మానిటర్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఆ బ్యాటరీ ప్యాక్ ఎక్కువ కాలం లైఫ్ రావడానికి ఈ బిఎంఎస్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. బిఎంఎస్ క్వాలిటీ బాగుంటుందో హై థర్మల్ స్టెబిలిటీ ఉండే అవకాశం ఉంటుంది. సో హై థర్మల్ స్టెబిలిటీ అంటే నథింగ్ బట్ ఏంటంటే, సో మీకు ఎన్ఎంసీ కెమిస్ట్రీ గురించి చెప్పింది ఏంటంటే ఈ బ్యాటరీ ప్యాక్స్ కి ఫైర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ లేకపోతే వన్ పర్సెంట్ ఎంతో కొంత ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ హై థర్మల్ స్టెబిలిటీ ఉండడం వల్ల ఏంటంటే ఫైర్ ఇన్సిడెంట్ జరిగే అవకాశాలు చాలా వరకు తగ్గిస్తుంది అనమాట. క్వాలిటీ ఆఫ్ the cell ఉండడం వల్ల, అలానే అడ్వాన్స్ బిఎంఎస్ ఉండడం వల్ల ఏంటంటే ఆ టెంపరేచర్ లోనే ఆ సెల్ వర్క్ చేయాలి. మరీ ఎక్కువ హై టెంపరేచర్ వెళ్తుంటే ఆ బ్యాటరీ ప్యాక్ కట్ ఆఫ్ చేయడం, అలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఆ బ్యాటరీ ప్యాక్స్ ఏంటంటే మళ్ళీ నార్మల్ టెంపరేచర్ లోనే ఆపరేట్ అయ్యేలా చూసుకుంటుంది అనమాట. సో ఈ బిఎంఎస్ సెల్స్ యొక్క టెంపరేచర్ ని మానిటర్ చేసుకుంటుంది. At the same time quality cell K basic గా మంచి క్వాలిటీ ఉంటే గనక దానికి కూడా ఇనీషియల్ గానే హై థర్మల్ స్టెబిలిటీ ఉండడం వల్ల ఫైర్ ఇన్సిడెంట్ జరిగే అవకాశం చాలా తక్కువ అనేది గ్రేడ్ ఏ సెల్స్ లో అయితే ఉంటాయి అనమాట. అదే మనకి budget lithium ion battery pack వెళ్ళేసరికి బేసిక్ బిఎంఎస్, ఇందులో కూడా నేను తక్కువ క్వాలిటీ బిఎంఎస్ యూస్ చేస్తారని చెప్పట్లా, బట్ బేసిక్ బిఎంఎస్ యూస్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో మోస్ట్లీ ఏంటంటే ప్యాసివ్ బిఎంఎస్ అనేది మీకు రెగ్యులర్గా ఫార్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ రూపీస్లో యూస్ చేసే ఎలక్ట్రిక్ స్కూటర్స్లో అయితే యూస్ చేస్తారు లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్తో. ఇందులో కూడా కొంతమంది బ్యాలెన్స్ యూస్ చేయొచ్చు, కొంతమంది బ్యాలెన్స్ యూస్ చేయకపోవచ్చు. ఈవెన్ మనకి మార్కెట్లో తక్కువ ప్రైస్లో కూడా మనకి మంచి బిఎంఎస్లో లభిస్తున్నాయి. కాకపోతే మనకి ఎక్కువ ప్రైస్ ఉన్న బ్యాటరీ ప్యాక్స్తో పోల్చుకున్నట్లయితే మనకి తక్కువ ప్రైస్లో ఉన్న బ్యాటరీ ప్యాక్స్లో బిఎంఎస్లో కూడా కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది అనమాట. నెక్స్ట్ వీటి యొక్క సెల్స్లో కూడా థర్మల్ స్టెబిలిటీ అనేది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. ఒకవేళ మీరు గ్రేడ్ ఏ సెల్స్తో పోల్చుకున్నట్లయితే ఈ తక్కువ ప్రైస్తో ఉన్న లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉన్నాయో ఫైర్ ఇన్సిడెంట్ జరిగే అవకాశాలు గ్రేడ్ ఏతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువ అయితే ఉంటాయి అనమాట. ఎందుకంటే మీకు ఇందాక చెప్పిన పారామీటర్స్ ఈ బ్యాటరీ సెల్స్ లో ఏదైతే ఉంటుందో కొంచెం కాంపోనెంట్స్ లో కొంచెం కానివ్వండి, ఇతర విషయాల్లో కూడా కొంచెం తక్కువ క్వాలిటీ యూజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫైర్ ఇన్సిడెంట్ జరిగే అవకాశాలు గ్రేడ్ ఏ సెల్స్ తో పోల్చుకున్నట్లయితే మన గ్రేడ్ బి కానివ్వండి, లేకపోతే మనకి రీయూజ్ రీఫర్బిష్ సెల్స్ లో కొంచెం ఎక్కువ అయితే ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ బ్యాటరీ ప్యాక్ యొక్క డిగ్రేడేషన్ గురించి మాట్లాడుకుంటే రెగ్యులర్ గా వాడే లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్స్ లో డిగ్రేడేషన్ అనేది కొంచెం గ్రాడ్యువల్ గా జరుగుతుంది. వెంటనే ఆ బ్యాటరీ ప్యాక్ యొక్క రేంజ్ తగ్గిపోకుండా. సో మీరు బండి కొన్నప్పుడు ఒక వంద కిలోమీటర్ రేంజ్ అని తీసుకున్నారు, అది ఒక త్రీ ఇయర్స్ తర్వాత అయినా మీకు వంద కిలోమీటర్లు రాకపోయినా ఒక ఎనభై కిలోమీటర్లు అయినా గ్రేడ్ ఏ సెల్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో గ్రాడ్యువల్ గా రేంజ్ అనేది తగ్గుతుంది. లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ ఏదైనా తీసుకోండి, దానికి ఒక వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత, త్రీ ఇయర్స్ తర్వాత ప్రతి ఇయర్కి డిగ్రేడేషన్ జరుగుతూ ఉంటుంది అనమాట. అదే గ్రాడ్యువల్ గా జరుగుతుంది. ఒకేసారి ఫస్ట్ ఇయర్ లో మీకు యాభై కిలోమీటర్ తగ్గిపోవడం, సెకండ్ ఇయర్ వచ్చేసరికి ముప్పై కిలోమీటర్ రేంజ్ రావడం అనేది జరగదు అనమాట. గ్రాడ్యువల్ గా కొంచెం రేంజ్ తగ్గుతుంది. అదే మీకు budget lithium ion battery packs లో కొంచెం ఫాస్ట్ డిగ్రేడేషన్ జరిగే అవకాశం ఉంది. ఉదాహరణకి గ్రేడ్ ఏ సెల్స్ లో ఫస్ట్ ఇయర్ లో ఒక ఫైవ్ కిలోమీటర్స్ డ్రాప్ అయింది అనుకోండి, గ్రేడ్ బి కి ఫైవ్ కిలోమీటర్స్ డ్రాప్ అవ్వచ్చు, లేదా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డ్రాప్ అవ్వచ్చు, ఇంకా ట్వంటీ కిలోమీటర్స్ కూడా డ్రాప్ అవ్వచ్చు. సో ఇది మనం చెప్పలేం. ఆ వెండర్ ఎవరైతే ఆ బ్యాటరీ ప్యాక్స్ యూస్ చేస్తారో అది బి గ్రేడ్ బి యూస్ చేస్తున్నారా లేకపోతే మీరు లేకపోతే ఇందులో ఉన్న రీఫర్బిష్ సెల్ యూస్ చేస్తారనుకోండి. ఒకవేళ కొన్నిసార్లు రీఫర్బిష్ సెల్స్ లోనే తక్కువ కాలమే వాడిన సెల్స్ మీకు వచ్చినాయి అనుకోండి, మీకు ఎక్కువ లైఫ్ రావచ్చు. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇంతే గ్రేడ్ ఏ సెల్స్ లో ఉన్నంతగానే మనకి కంటిన్యూస్ గా లైఫ్ కంటిన్యూ అవ్వ చెప్పడానికి లేదనమాట. సో ఖచ్చితంగా మీకు డిగ్రేడేషన్లో గ్రేడ్ ఏ కొంచెం మెల్లగా డిగ్రేడేషన్ జరిగితే బడ్జెట్లో ఉన్న lithium ion battery pack cells కొంచెం ఫాస్ట్గా డిగ్రేడేషన్ జరిగే అవకాశం ఉంటుంది. చివరిగా వారంటీ పరంగా రెగ్యులర్గా ఉన్న లిథియం అయన్ బ్యాటరీ ప్యాక్స్కి మినిమం ఇచ్చే త్రీ ఇయర్స్ వారంటీ, ఎక్స్టెండ్ వారంటీతో అప్ టు ఫైవ్ ఇయర్స్ పాటు ఇస్తున్నారు. సో వారంటీ అనేది కొంచెం ఎక్కువ అనేది మీకు లభిస్తుంది అనమాట. అదే మీకు బడ్జెట్ లో దొరికే లిథియం అయన్ బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉంటుందో ఆ ఎలక్ట్రిక్ స్కూటర్స్ లో బై డిఫాల్ట్ గా చాలా కంపెనీస్ వన్ ఇయర్ పాటు lithium ion battery pack warranty ఇస్తున్నారు, లేదా మాక్సిమం వచ్చి టూ ఇయర్స్ పాటు వారంటీ ఇస్తున్నారు. సో అంత మించి అయితే నో లైసెన్స్ సెగ్మెంట్ లో ఈ తక్కువ ప్రైస్ లో forty thousand fifty thousand rupees electric scooter లో వారంటీ ఇవ్వట్లేదు. ఒకవేళ ఇంకా త్రీ ఇయర్స్ పాటు వారంటీ ఇచ్చిన ప్రైస్ అనేది వేరియేషన్ అయితే వస్తుంది అనమాట. ఇవి మేజర్ గా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ, మీకు బడ్జెట్ లో నలభై వేలు యాభై వేల రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ లభిస్తున్న lithium ion battery pack scooters కి, అలానే రెగ్యులర్ గా ఉన్న lithium ion battery pack electric scooters లో వాడే సెల్స్ కు డిఫరెన్స్ అనమాట. సో ఇది ఓవరాల్ గా మార్కెట్ లో మనకి నలభై వేల రూపాయలకి యాభై వేల రూపాయలకి లభించే lithium ion battery pack electric scooters అసలు ఆ బ్యాటరీ ప్యాక్ లో ఎటువంటి క్వాలిటీ యూస్ చేసే అవకాశం ఉంటుంది, సో ఎందుకు ఇంత తక్కువకి వీళ్ళు lithium ion battery pack electric scooters ఇస్తున్నారు అనేది కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. మీరు గమనించినట్లయితే నలభై వేల రూపాయలకి యాభై వేల రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకోవాలంటే కనుక సో మీరు ఈ పర్టికులర్ పారామీటర్స్ మీరు ఫాలో అవుతారు నాకు పర్లేదు అనుకుంటే మీరు forty thousand fifty thousand rupees electric scooter lithium ion battery packs తీసుకోవచ్చు. విషయం ఏంటంటే వీటిలో మీరు కొంచెం మరింత కేర్ఫుల్గా ఈ బ్యాటరీ ప్యాక్స్ని అయితే యూజ్ చేసుకోవాలన్నమాట. మీకు ఇందాక చెప్పినట్టుగా వీటిని మనకి ఇష్టం వచ్చినట్టుగా కంపెనీ వాళ్ళు ఇచ్చిన ఛార్జర్ కాకుండా నేను ఇంకా ఫాస్ట్ ఛార్జింగ్తో బ్యాటరీ ప్యాక్స్ని ఛార్జ్ చేసుకుంటానంటే కనుక మీకు ఆ బ్యాటరీ ప్యాక్ క్వాలిటీలో డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి సేఫ్టీ పరంగా మీరు చెక్ చేసుకుని ఆ బ్యాటరీ ప్యాక్ని ఛార్జ్ చేసుకోవాలి. అంటే కానీ మీ ఇష్టం వచ్చినట్టుగా ఫాస్ట్ ఛార్జింగ్ లాంటివి అయితే పెట్టుకోకూడదు. రెండో విషయం ఏంటంటే మీరు ఇలా ఈ పర్టికులర్ ప్రైస్ సెగ్మెంట్లో నాకు lithium ion battery pack electric scooter వస్తుంది, నేను తీసుకోవాలంటే ఇంకా ఇంకా కొన్ని పాయింట్స్ నేను చెక్ చేసుకోవాలంటే కనుక కుదిరితే మీరు ఎవరైతే ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేస్తున్నారో అందులో వాడుతున్న బ్యాటరీ ఏదైతుందో ఆ కంపెనీ ఏంటో కనుక్కోండి. సో కనీసం ఆ కంపెనీ వాళ్ళు ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉన్నారా, వాటి ప్రీవియస్ గా వాటి ఎలాంటి ఎక్స్పీరియన్స్ చేశారు అంటే కస్టమర్స్ ప్రీవియస్ ఫీడ్బ్యాక్ ఏమైనా ఉంటే దాని గురించి కూడా మీరు తెలుసుకోండి. రెండోది ఈ బ్యాటరీ ప్యాక్ సంబంధించిన వారంటీ ఎంతో సరిగ్గా కనుక్కోండి. So one year one year ఇస్తున్నారా, టూ ఇయర్స్ ఇస్తున్నారా, టూ ఇయర్స్ లో complete battery pack full full warranty ఇస్తున్నారా లేకపోతే సర్వీస్ వారంటీ ఇస్తున్నారా, టూ ఇయర్స్ పాటు వారంటీలో అంతా కవర్ అవుతుందా, లేకపోతే నాకు ఏమన్నా రిపేర్స్ వచ్చితే మళ్ళీ దానికి ఏమైనా డబ్బులు పే చేయాల్సి ఉంటుంది, ఈ పాయింట్స్ అనేవి తెలుసుకోండి. నెక్స్ట్ ఇన్ కేస్ వారంటీ పీరియడ్లో మీకు బ్యాటరీ ప్యాక్ ఏమైనా ఇష్యూ వచ్చి బండి నడవకుండా పక్కన పెట్టేస్తే అప్పుడు మీకు ఏమైనా స్పేర్ బ్యాటరీ ఇస్తారా, ఈ పాయింట్స్ ఏవి కనుక్కోండి. ఇవి కాకుండా ఈ బడ్జెట్లో వచ్చే lithium ion battery pack electric scooters range test reviews అనేవి చూడండి. ఇన్ కేస్ మీకు రేంజ్ పరంగా నాకు రేంజ్ కావాలంటే మీకు నిజంగా అంత రేంజ్ వస్తుందో లేదో చెక్ చేసుకోండి. అలానే క్వాలిటీ టర్మ్స్ ఎలా ఉన్నాయో లైవ్లో వెళ్ళి ఎలక్ట్రిక్ స్కూటర్ని టెస్ట్ చేయండి, సర్వీస్ గురించి ఎంక్వైరీ చేసుకోండి, ఆ తర్వాతే ఆ ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకోండి. బట్ మరొకసారి చెప్తున్నాను, సో మీకు బడ్జెట్లో వస్తున్న లిథియం అయన్ బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉన్నాయో వాటి యొక్క లైఫ్ టైం అంటే మాకు కాన్స్టెంట్గా ఎంత టైం వస్తుంది, లేకపోతే ఎన్ని సంవత్సరాల పాటు లైఫ్ వస్తుంది అంటే మా ఎవరైనా అమ్మినప్పుడు దీనికి కూడా మంచి లైఫ్ వచ్చేస్తుంది అంటే ఫైవ్ ఇయర్స్ పాటు వచ్చేస్తుంది అంటే నమ్మకండి. మీరు తక్కువ ప్రైస్లో ఆ బ్యాటరీ ప్యాక్ అందిస్తున్నారంటే మీకు దానికి సంబంధించినట్టుగానే క్వాలిటీ లభిస్తుంది. మీరు ఎంత ప్రైస్ పెట్టారో దానికి తగ్గ యూస్ టైం కానివ్వండి, అంత టైం అంత టైమే మీకు ఆ ఎలక్ట్రిక్ వెహికల్ అనేది పనిచేస్తుంది అనమాట. సో అది గుర్తుపెట్టుకోండి, ఆ బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ అనేది ప్రైస్కి తగ్గట్టుగా దానికి సంబంధించిన క్వాలిటీ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీకు forty thousand rupees fifty thousand rupees electric scooters ఏదైతే ఉన్నాయో మీ వరకు కొన్ని పారామీటర్స్ ఫాలో అవుతూ మీ నలభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు తీసుకుంటా అంటే మీకు పర్లేదు. కానీ గమనించండి, ఈ forty thousand fifty thousand rupees electric scooters మీరు ఛార్జింగ్ పెట్టుకునే టైంలో మా రికమెండేషన్ ఖచ్చితంగా ఆ ఫిక్స్డ్ బ్యాటరీ ప్యాక్తో యూజ్ చేయండి. మీకు in case removable battery pack ఇచ్చినా దయచేసి రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్తో మీ గదుల్లోనైతే ఛార్జింగ్ అయితే పెట్టుకోకండి, బయటనే ఆ ఎలక్ట్రిక్ వెహికల్ అయితే ఛార్జింగ్ చేసుకోండి సాధ్యమైనంత వరకు. సో ఎందుకంటే మీకు చెప్తున్నాను కదా, లిథియం అయన్ ఎన్ఎంసీ కెమిస్ట్రీ యొక్క నేచరే మనకి ఫైర్ అయ్యే నేచర్ ఉంటుంది కాబట్టి మన వరకు మనం అందులోనే బడ్జెట్లో lithium ion battery packs vehicles తీసుకుంటున్నాం కాబట్టి ఛార్జింగ్ పెట్టుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా బయటనే ఛార్జింగ్ అయితే పెట్టుకోండి. సో ఈ గైడ్ లైన్స్ ఫాలో అయ్యి దాన్ని బట్టి లైఫ్ సైకిల్స్ కానివ్వండి, నా క్వాలిటీలో కొంచెం డిఫరెన్స్ వస్తుంది. సో ఓవరాల్గా ఛార్జింగ్ టైం నా ఫాస్ట్గా ఛార్జింగ్ పెట్టుకోకూడదు, సో మీడియంగా ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఈ పారామీటర్స్ అన్ని నాకు ఓకే అనుకుంటే దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవ్వండి. ఈ forty thousand fifty thousand rupees lithium ion battery ప్యాక్తో వచ్చే ఎలక్ట్రిక్ స్కూటర్స్. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తుంది మీ ఓనర్షిప్ రెండు మాతో షేర్ అవుతుంది అయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే EV Kurradu channel subscribe చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం EV Kurradu live channel, automobile M V S Auto Telugu channel, ఏ కనుక ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive future.